సంవత్సరం కూడా ఎంతో వైభవంగా నిర్వహించడం గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. శివ శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా నిన్నటి రోజున ఉదయం నుంచి రుద్రాభిషేకాలు మరియు కోడి కంకాల ఊరేగింపు మరియు శావ సాయంత్రం పూట శావ ఊరేగింపు కార్యక్రమం గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఊరే నిర్వహించడం జరిగింది. అట్లాగే రాత్రిపూట భజన కార్యక్రమము లింగోద్భవ టైంలో అనగా రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ టైంలో ఏకాదశ రుద్రాభిషేకం అనగా పదకొండు సార్లు రుద్రాభిషేకం నిర్వహించి అన్నపూజ అన్నపూజ నిర్వహించి మళ్ళీ అభిషేకం నిర్వహించి స్వామివారిని స్వామివారిని కొలుచుకోవడం జరిగింది. ఈరోజు గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో సుమారు ఇరవై క్వింటాల బియ్యంతో పాటు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా గ్రామం నుంచి కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి మరియు మహారాష్ట్ర నుంచి మా పూర్వీకులు గతంలో ఈ ఇది నాళేశ్వరు ముంపు విలేజ్, ఇక్కడ షిఫ్ట్ అయిన ఇక్కడ వంద బ్రాహ్మణ కుటుంబాలు నివసించేటి వాళ్ళు ఈ ఈ ప్రాంతం ఏదైతే ఎస్ఆర్ఎస్పిలో మునిగిపోయినప్పుడు వాళ్ళు ఇక్కడ ఇక్కడ నుంచి వలస వెళ్ళారు. ఆ కుటుంబాలతో పాటు చాలామంది వివిధ ఊర్లకు వివిధ గ్రామాలకు వలసపోయిన వారంతా కూడా వచ్చేసి స్వామివారి మొక్కులు చెల్లించుకుంటారు. ఈరోజు ఈరోజు ఇక్కడ ఉత్సవాలు ముగుస్తాయి. పూ సాయంత్రం పూర్ణాహుతి ఉంటుంది. పూర్ణాహుతి ఈరోజు ఉత్సవాలు ముగుస్తాయి. ఈరోజు కూడా అన్నదాన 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 కార్యక్రమం తర్వాత సాంస్కృతిక కార్య సాంస్కృతిక కార్యక్రమం గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో క్రీడా ఉత్సవాలు యువకుల కోసం గ్రా నాళేశ్వర గ్రామంలో సుమారు రెండు వందల మంది యువకులు ఉంటారు. ఆ యువకులు క్రికెట్ పోటీలు, కబడ్డీ పోటీలు, దాంతోపాటు వాలీబాల్ పోటీలు నిర్వహించి విజే విజేతలకు బహుమతులు ప్రదానం చేస్తారు. ఈరోజు సాంస్కృతిక కార్య సాంస్కృతిక కార్యక్రమం అయిపోయిన తర్వాత ముగింపు ఉత్సవం ఉంటుంది. ఆయన తర్వాత ఈ రోజుతోనే ఉత్సవాలు ఉత్సవాలు ముగుస్తాయి. ఇది ఈ గుడి నేపథ్యం గత యుగ యుగాలుగా ఉంది. ఇది కృతయుగం నాటి నుంచి ఉన్న మా పూర్వీకులు చెప్తూ ఉంటారు. ఇక్కడ రాముల వారు మరియు పాండవులు వనవాసం చేసినప్పుడు ఇక్కడ క్షేత్రం సందర్శించుకున్నారని ప్రశస్తి. అట్లాగే శంకరాచార్యుల వారు కూడా ఇక్కడ ఆసేతు హిమాచలం నాలుగు నాలుగు సంవత్సరాలు నాలుగు సార్లు భారతదేశం చుట్టి చుట్టినప్పుడు ఇక్కడ ఇక్కడ ఇచ్చేసామని స్థల పురాణం చెబుతుంది.
నాళేశ్వర్ గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా నిన్నటి రోజున శివయ్య పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే మా నాళేశ్వర్ గ్రామంలో కృతాయుగంలో వెలిసినటువంటి శివయ్యను మా గ్రామస్తులంతా ఊరు దేవుడిగా కొలుస్తారు. నిన్నటి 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 రోజున పెద్ద ఎత్తున భక్తులు వచ్చి మా శివయ్యను కొలచడం జరిగింది. అలాగే కోడెదూడలను కూడా వేములవాడ మాదిరిగానే మా నాళేశ్వర్ గ్రామంలో కోడెదూడలను కూడా వదిలి మొక్కులను తీర్చుకోవడం జరిగింది. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం దాదాపు చుట్టుపక్కల ఉన్న వివిధ జిల్లాల నుంచి కూడా ఈరోజు పెద్ద ఎత్తున తరలివచ్చి ఇరవై క్వింటాల బియ్యాన్ని భక్తుల కోసం వండడం జరుగుతుంది. ఆ ఇరవై క్వింటాల బియ్యాన్ని ఈరోజు భక్తులంతా తమ ఉపవాసాన్ని ఇక్కడనే విడవడం జరుగుతుంది. అలాగే గ్రామాభివృద్ధి కమిటీ వారి ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా వారి ఆధ్వర్యంలోనే ఈ శివరాత్రి ఉత్సవాలను జరప జరపడం జరుగుతుంది. ఈసారి కూడా గ్రామాభివృద్ధి కమిటీ వారు ఐ- ఐక్యతతో పోయినసారి కంటే ఈసారి కూడా మంచి కార్యక్రమాలు జరపడం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత గత ఐదు సంవత్సరాల నుండి మా మహాశివరాత్రి పండుగ సందర్భంగా యువకులంతా కలిసి క్రికెట్ టోర్నీ, వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఆ రోజు గెలిచిన వారికి ఈ రోజు గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో వారికి బహు బహుమతులను అందించడం జరుగుతుంది.
అందరికీ గత తొమ్మిది రోజుల నుంచి మహాశివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా నాళేశ్వర గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. నలభై ఒక్క రోజు ఉపవాస దీక్ష కూడా కొందరు స్వాములు మాల వేసుకొని స్వామివారికి కోరిన మొక్కులు తీర్చుకోవడం జరిగింది. అలాగే వివిధ గ్రామాల నుంచి, జిల్లాల నుంచి మా రాజన్నను కొలుస్తూ గ్రామానికి వచ్చి గ్రామానికి వచ్చి వారి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రతి ప్రతి సంవత్సరం యువకులు, ఇక్కడున్న యువకులు కూడా ఎంతో సహకారంతో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పుడు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇలాగే స్వామివారి కృప మా గ్రామంపై ఎల్లవేళ ఉండి పాడి పంట పశువు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని స్వామివారిని ఎల్లప్పుడూ మేము అందరం కోరుకుంటూ స్వామివారి కృప ఉండాలని స్వామి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.